Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇదేందిరా బై బెయిల్ అనే అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ఉంది. మద్యం కుంభకోణం, అదే లిక్కర్ కేసుల్లో. ఈ లిక్కర్ కేసుల్లో ధనంజయ రెడ్డి కావచ్చు, అటు తర్వాత మాజీ ముఖ్యమంత్రి ఓఐడి అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళ ఇద్దరికీ బెయిల్ కావాలి అని పిటిషన్ పెట్టుకున్నారు. బెయిల్ ఇవ్వలేము అని చెప్పేసి సుప్రీంకోర్టు నిరాకరించింది. సుప్రీంకోర్టే బెయిల్ ఇవ్వలేమని నిరాకరించడంతో కంగు తిన్నారు పై అధికారులు ధనంజయ రెడ్డి, ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్లు. ఇకపోతే కృష్ణమోహన్ రెడ్డి పులివెందుల్లో ఓఐడిగా పనిచేశారు. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఓఐడిగా పనిచేశారు. అనంతరం ఆయన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటూ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరారు. జగన్మోహన్ రెడ్డి వద్ద ఆయన పనిచేస్తూ వచ్చాడు. ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వద్ద ఓఐడిగా చేరారు. కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా అనుకూలంగా వైఎస్ కుటుంబీకులకు ఉన్నాడు అంటే కేవలం సంపాదన దృష్టే ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే వైఎస్ కుటుంబీకులకు సన్నిహితంగా ఉండి వాళ్ళ వెంబడి ఆయన కలియ తిరిగాడు. కలియ తిరగడానికి ఎప్పుడు ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. చెబుతాం కదా, గతంలో తప్పులు చేస్తే ఆ తప్పులు మన చిన్న పిల్లవాళ్ళకి ఆ తర్వాత వచ్చే భవిష్యత్తులో చుట్టుకుంటాయని. కానీ ఇది కలియుగం అంటారు కదా, కలియుగంలో ఇప్పుడే మనం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది అని పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఇప్పుడు పాపాలు ఇప్పుడే చుట్టుకుంటూ ఉన్నట్టు ఉన్నాయి. కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ విషయం, కృష్ణమోహన్ రెడ్డి విచారణల విషయం, కృష్ణమోహన్ రెడ్డి లిక్కర్ కేసుల విషయం, కృష్ణమోహన్ రెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విషయం అన్నీ కూడా పట్టబయలు అవుతూ ఉన్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో కృష్ణమోహన్ రెడ్డి ఇరుక్కున్నట్లు ఉంది. ప్రతి విషయంలోనూ కృష్ణమోహన్ రెడ్డి చాకచక్యంగా ఆయన మాటలు వింటే గన ప్రతి ఒక్కరూ కృష్ణమోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే ఆ చెప్పురా భయ్, ఏంది భయ్, ఏం పని భయ్ అనేవాడు. కానీ ఆ చెప్పురా భయ్, ఏం పని భయ్, ఎక్కడ భయ్ అనే ఆయనకు బెయిల్ అనేదే రాకపోవడం, సుప్రీంకోర్టు నిరాకరించడం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.